Welcome to my YouTube channel YAGNA Educational Zone. A P ఉద్యోగ పెన్షనర్ల మార్చి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ రెండు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల సమయం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల మార్చి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ రెండు చూస్తున్నాం. ఏపీ ఉపాధ్యాయులు మరియు ఇతర శాఖలకు చెందిన ఉద్యోగులకు చెందిన జీతాల బిల్లులన్నీ కూడా నిన్న సాయంత్రం తొమ్మిది గంటల నుంచి ఈ కుబేర్లోకి అయితే వెళ్ళాయి. కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కావటం జరిగింది. ఇది పాఠశాల విద్యాశాఖకు చెందినటువంటి బిల్లు. దీనికి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కావటం జరిగింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం, "Payment in progress with batch number" అని పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్స్ కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు జమ అయ్యేటువంటి డిపార్ట్మెంట్లను కనుక చూసినట్లయితే, విద్యాశాఖతో సహా పోలీస్ శాఖ, న్యాయశాఖ, మున్సిపల్ డిపార్ట్మెంట్, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ, పంచాయతీరాజ్ department, water resource development, engineering development department, R and B department మొదలగు శాఖలకు చెందిన ఉద్యోగులకు ఈరోజు మధ్యాహ్నం లోపల జీతాలు జమ అవుతాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్ల మార్చి నెలల బిల్లులు మొదట ఒకంత గందరగోళానికి గురైన, అనగా వాటి బిల్లులు వచ్చేసి మళ్ళీ అవి డ్రాయింగ్ ఆఫీసర్ లాగిన్లోకి వచ్చినా కూడా మళ్ళీ అవి టెక్నికల్ ఇష్యూ వల్ల ఆ విధంగా జరిగింది. తర్వాత అవి సెట్ అయిపోయి మళ్ళీ బిల్లులన్నీ కూడా ప్రజెంట్ అయితే ఈ కుబేర్లో కూడా రావడం జరిగింది. బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కాగానే వీరికి పెన్షన్లు అయితే జమ అవుతాయి. అయితే వీరికి కూడా ఈరోజు పెన్షన్లు అయితే జమ అవుతాయని చెప్పవచ్చు.